జై తెలంగాణ. అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రజలందరికీ కూడా క్రిస్మస్ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. క్రిస్మస్ పండుగ అంటేనే దేవుడు మన కోసం కిందికి దిగి వచ్చి మన కష్టాలను పాపాలను రూపుమాపి మన కోసం పనిచేస్తాడనేటటువంటి ఒక మంచి మెసేజ్ ఇచ్చి ఒక భరోసానిచ్చేటటువంటి మంచి సందర్భం. అందరి మనసుల్లో హృదయాల్లో సంతోషాన్ని నింపేటటువంటి సందర్భం. ఆ సంతోషాన్ని మనం కేవలం క్రిస్మస్ రోజే కాకుండా సంవత్సరం పొడవునా నింపుకోవాలి. ప్రతి ఒక్కరికి ఆ సంతోషాన్ని పంచాలి. అదేవిధంగా కష్టాలు ఎదురైనప్పుడు తప్పకుండా మంచి రోజులు వస్తాయనేటటువంటి విశ్వాసం ఉంచుకోవాలి. ఇదే దేవుడికి, యేసు ప్రభువుకి గుడ్ ఫ్రైడే వచ్చిన తర్వాత 3 రోజుల్లో మళ్ళీ ఈస్టర్ వస్తుంది, మళ్ళీ విశ్వాసం వస్తుంది. సో డెఫినెట్గా కష్టం ఉంటే వెలుతురు ఉంటుంది, చీకటి ఉంటే వెలుతురు ఉంటుంది అన్న విశ్వాసాన్ని ప్రజలందరం కూడా నింపుకొని మంచిగా జీవితాన్ని లీడ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. Very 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 happy Christmas to all of. Methodist church చూడగానే మా స్టాన్లీ స్కూల్ గుర్తొస్తుంది. మేము ప్రతిసారి కూడా ఇక్కడికి వచ్చి సెలబ్రేట్ చేసుకునే వాళ్ళము. స్కూల్ డేస్లో, మామూలు డేస్లో కూడా ఇక్కడికి వచ్చి హిమ్స్ పాడి సెలబ్రేట్ చేసుకున్నటువంటి రోజులు గుర్తొస్తున్నాయి. మంచి ఇన్స్టిట్యూషన్ మెథడిస్ట్, అట్లానే స్టాన్లీ. సో ఇంకా ఇన్స్టిట్యూట్స్ వర్ధిల్లాలని చెప్పి ప్రజలకు, పిల్లలకు మంచి డిసిప్లిన్ నేర్పించాలని చెప్పి కోరుతాం. Thank you.